ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
మేడిపల్లిలో గర్భిణి స్వాతిని అత్యంత దారుణంగా కిరాతకంగా హతమార్చినటువంటి మహేందర్ ఘటన మనందరం చూసాం. అయితే మేడిపల్లిలో ఉన్నటువంటి అక్కడ ఇంట్లో గర్భిణి అయినటువంటి స్వాతిని చంపేసి ఆ తర్వాత యాక్సా బ్లేడ్ తోటి తన బాడీ పార్ట్స్ని కాళ్ళు, చేతులు, మొండెం, తల కట్ చేసి వాటిని చిన్న భాగాలుగా చేసి ఆ భాగాలను ఆ ఇంటిలో నుంచి నేరుగా పది కిలోమీటర్ల డిస్టెన్స్లో ఆయన అయితే ఎక్కడైతే రెంటుకుంటున్నాడో ఆ ప్రాంతం నుంచి సుమారుగా పది కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్నటువంటి ఇక్కడ ప్రస్తుతం మనం అక్కడే ఉన్న మూసీ నది, ఈ మూసీ నది ఈ ప్రవాహంలోనే ఇక్కడికి వచ్చి ఆ కట్ చేసినటువంటి ముక్కలు భాగాలన్నీ పార్ట్స్ అన్ని కూడా ఈ నదిలోనే తను కలిపేసి ఇక్కడ పడేసి పోయినటువంటి సందర్భం అయితే మనకు కనిపిస్తుంది. సో ఇంత ఒకసారి చూడొచ్చు, భారీ ఫ్లోటింగ్ కనిపిస్తుంది. ఇప్పటికే మూసీలో పైనుంచి వస్తున్నటువంటి, ఎగువ నుంచి వస్తున్నటువంటి వాటర్ కారణంగా ఇక్కడైతే ఈ ప్రాంతంలో ప్రతాప సింగారం దగ్గర ఉన్నటువంటి బ్రిడ్జ్ ఇది. ఇక్కడ మూసీ ఫ్లోటింగ్ మనం చూస్తున్నాం, చాలా హెవీగా కనిపిస్తుంది. సో చాలా లోతు కూడా ఉంటుంది. అందుకనే మధ్యాహ్నం పోలీసులు వచ్చి కాసేపు వెతికేటువంటి, అంటే ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కానీ మిగతా బృందాలు వచ్చి వెతికేటువంటి ప్రయత్నం చేసే ప్రయత్నం చేశారు. కానీ ఇక్కడ హెవీ ఫ్లోటింగ్ ఉండడం ఏమాత్రం కూడా ఆ చిన్న చిన్న ముక్కలు కాబట్టి అవి దొరికేటువంటి పరిస్థితి లేకపోవడంతో వారు మరలా వెనుదిరిగినటువంటి పరిస్థితి మనకు కనిపించింది. ఏదేమైనా కూడా ఆ యొక్క మహిళ స్వాతి అనేటువంటి గర్భిణి మహిళ యొక్క బాడీ శరీర భాగాలను ముక్కలు ముక్కలుగా చేసి రంపంతో కట్ చేసి ఆ భాగాలను ఇంత దూరంలో బైక్ మీద తన వెహికల్ మీద వచ్చి మహేందర్ అనేటువంటి వ్యక్తి ఇక్కడికి ఇదే బ్రిడ్జ్ మీద నిలబడి ఈ ప్రాంతం నుంచి ఈ హెవీ ఫ్లోటింగ్గా ఉన్నటువంటి ఈ మూసి నదిలోకే ఆ యొక్క శరీర భాగాలను అన్నింటినీ కూడా పడేసినటువంటి సందర్భం ఉంది. ఇంత దారుణమైనటువంటి ఘటన వెలుగు చూడడంతో నగరవాసులు ఒక్కసారిగా ఉలిక్కి పడుతున్నారు. కూకట్పల్లిలో నిన్నకాక మొన్న జరిగినటువంటి సహస్ర హత్య అత్యంత హేయమైనటువంటి ఘటనగా అందరూ నగరవాసులు ఇప్పటికే భయపడుతున్నటువంటి సందర్భంలో తాజాగా ఒక నిండు గర్భిణి ప్రేమించి పెళ్లి చేసుకుని నమ్మి వచ్చినటువంటి స్వాతి తనని ఇంట్లో వాళ్ళు కాదనుకొని వద్దనుకొని వారితో గొడవ పెట్టుకుని మరి తనే నా సర్వస్వం అని చెప్పేసి తన భర్త కోసం అన్ని కుటుంబ బంధాలన్నీ తెంపుకొని వచ్చినటువంటి స్వాతి ఈరోజు పూర్తిగా విగత జీవిగా మారిపోయి చనిపోయినటువంటి సందర్భం మనకు కనిపిస్తుంది. ఇదే ప్రాంతంలో ఆమె ఛాతి భాగం అదేవిధంగా కడుపు భాగం మాత్రమే ఆ యొక్క ఇంట్లో మాత్రం లభించింది. తలకాయ అదేవిధంగా కాళ్ళు చేతులు వాటన్నిటిని కూడా పూర్తిగా రంపంతో యాక్సెల్ బ్లేడ్తో కోసి వాటన్ని ముక్కలు ముక్కలుగా చేసి సీసీ కెమెరా మనం విజువల్స్ చూసాం ఆల్రెడీ. ఇంట్లో నుంచి కొన్ని కవర్స్ అదేవిధంగా బ్యాగులో ఆ పార్ట్స్ అన్నింటిని కూడా మూడు సార్లు వచ్చాడంట. చూడండి, ఆ పార్ట్స్ అన్ని ఎక్కువ ఉండడం వల్ల మూడు సార్లు వచ్చి బయటికి తీసుకువచ్చి ఈ ప్రాంతంలోనే ఆ శరీర భాగాలన్నీ కూడా ఇందులో పడేసి వెళ్ళిపోయాడు. దీంతో కేసు నుంచి తప్పించుకునేటువంటి ప్రయత్నం చేద్దామనుకున్నాడా ఏదనుకున్నాడో తెలియదు కానీ ఆ మహేందర్ అనేటువంటి వ్యక్తి ఈ ఈ యొక్క మొత్తం శరీర భాగాలనే అసలు ఆమె ఆచూకీ లేకుండా చేద్దాం అనుకున్నాడో ఏమో తెలియదు కానీ శరీరంలో ఉన్నటువంటి అన్ని పార్ట్స్ మాత్రము వేయలేదు. ఆ ఛాతి కడుపు భాగం మాత్రం ఇంటి దగ్గరే ఉండిపోయింది. ఆ తర్వాత తెల్లారి తన బావకు చెప్పినటువంటి సందర్భంలో ఆ తర్వాత పోలీస్ స్టేషన్లకు వెళ్ళి జరిగిన విషయాన్ని చెప్పడంతో కేసు నమోదైంది. దీనికి సంబంధించి డీసీపీ కాసేపటి క్రితమే ఎలా జరిగింది ఏంటనే వివరాలను కూడా వెల్లడించడం జరిగింది. సో ఈ శరీర భాగాలకు సంబంధించి కూడా ఫ్లోటింగ్ ఎక్కువగా ఉంది. దీనికి సంబంధించి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా గాలింపు చర్యలు కొనసాగుతాయి. ప్రస్తుతానికైతే మహేందర్ రెడ్డి అనేటువంటి వ్యక్తిని అదుపులోకి తీసుకున్న తనపైన నమోదు చేసినటువంటి కేసుల వివరాలను కూడా ఆమె వెల్లడించినటువంటి సందర్భం ఉంది. పూర్తిగా ఈ కేసు బ్రూటల్ మర్డర్ కేసు, చాలా హేమైనటువంటి దారుణమైనటువంటి ఘటన. గతంలో కొన్ని గొడవలు ఉన్నాయి ఆ ఊర్లో. తన తనకు ఆ అమ్మాయికి గతంలో కూడా చిన్న చిన్న మనస్పర్ధలు జరిగాయి, గొడవలు జరిగాయి. ఫోర్ నైంటీ ఎయిట్ కేసు కూడా అంతకుముందు అబ్బాయి పైన నమోదవ్వడం జరిగింది. అయితే ఆ కేసు కాంప్రమైజ్ అయిపోయి దాన్ని వెనక్కి తీసుకున్నటువంటి తర్వాతే ఇప్పుడు ఇంత దా ఘాతకానికి పాల్పడ్డాడు అతను. ఆ అమ్మాయిని ఇంత దారుణంగా హత్య చేసి ఆ శరీర భాగాలను తీసుకొచ్చి ఇందులో పడేశాడన్నట్టుగా చెప్తున్నారు. ఏదేమైనా కూడా ఒక నిండు గర్భిణి ఈరోజు ఇక్కడ శవమైపోయి ఆ పార్ట్స్ అన్నిటి కూడా ఇక్కడ మూసీ నదిలో కలిసిపోవడం అనేది చాలా దారుణమైనటువంటి విషయంగా మారింది. నగరంలో మరొక దారుణమైనటువంటి బ్రూటల్ మర్డర్ అనేది బయటకు రావడంతో ఒక్కసారిగా నగరవాసులు ఉలిక్కిపడేటువంటి ఘటనగా మారింది. ఏదేమైనా కూడా మహేందర్ రెడ్డికి కఠిన శిక్షలు విధించాలి, అతన్ని ఖచ్చితంగా శిక్షించాలంటూ కూడా ఈ స్వాతి కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు. మరొక వైపు అటు మహేందర్ కుటుంబ సభ్యులు మాత్రం అక్కడికి పోలీస్ స్టేషన్కి వచ్చి వారు కూడా కొన్ని మంతనాలు జరుపుతున్నట్టుగా సమాచారం తెలుస్తుంది. ఏమైందన్నా కూడా పోలీసులు అయితే దీనిపైన సీరియస్గానే ఉన్నారు. ఇంత దారుణమైనటువంటి హత్యను ఏమాత్రం కూడా ఉపేక్షించలేదనేటువంటి విధంగానే అన్ని రకాల క్లూస్ని కూడా చేపట్టాము, అన్ని ఆధారాలను కూడా తీసుకున్నాం. మహేందర్ రెడ్డి చెప్పినటువంటి తర్వాత అన్ని క్లూస్ టీంలు కానీ ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ కానీ అదేవిధంగా బాడీకి సంబంధించిన డిఎన్ఏ టెస్టులు కూడా అన్ని చేయిస్తున్నామంటూ కూడా పూర్తిగా కోర్టుకు అన్ని సబ్మిట్ చేస్తాం, ప్రూఫ్స్ అంటూ కూడా వారు కూడా చెప్పడం జరిగింది. ఏదేమైనా కూడా అత్యంత దారుణమైనటువంటి ఘటన మేడిపల్లిలో చోటు చేసుకుంది. గర్భిణిని హత్య చేసి ఆ తర్వాత దారుణంగా కాళ్ళు చేతులు యాక్సర్ బ్లేడ్ తోటి ముక్కలు ముక్కలుగా ఛిద్రం చేశారు. ఛిద్రం తీసుకొచ్చేటటువంటి ఆ శరీర భాగాలను ఇదే మూసి నదిలో పడేసినటువంటి సంఘటన పెను సంచలనంగా మారింది. అక్కడ నైబర్స్ కూడా చాలా ఆందోళన, ఆగ్రహం, బాధ వాటన్నిటి కూడా వ్యక్తపరుస్తున్నారు. ఇంత దారుణంగా హత్య చేస్తున్న మేము ఊహించలేదు. ఒకవేళ అతను హత్య చేసిన తర్వాత ఇంకా అక్కడ కనపడితే మాత్రం మా చేతుల్లో అతనికి వేరేలాగా ఉండేది ట్రీట్మెంట్ అంటూ కూడా వారు చెప్తున్నారు. ఏదేమైనా కూడా ఇది ప్రస్తుతం స్వాతి హత్య తర్వాత ఆ భాగాలను, శరీర భాగాలను తీసుకువచ్చి కలిపినటువంటి ప్రాంతం మూసీ నది ప్రాంతం. మరి ప్రవాహం ఎక్కువగా ఉంది కాబట్టి మరి ప్రవాహం దొరికి తగ్గిపోయిన తర్వాత ఏమైనా ఆ శరీర భాగాలు దొరికేటువంటి అవకాశం ఉందా, లేకుంటే చాలా హెవీగా కనిపిస్తుంది ఫ్లోటింగ్, రాళ్ళు కూడా మధ్యలో హెవీగా ఉంటాయి. మరి ఆ శరీర భాగాలు ఇంకా దొరకడం కష్టమేనా? ఈ విధంగా దీన్ని ముందుకు తీసుకువెళ్తారు బృందాలు అనేది, పోలీసులు ఏ విధంగా ముందుకు తీసుకువెళ్తారు అనేది కూడా చూడాలి. ప్రస్తుతం అయితే ఈ కేసుకు సంబంధించి అయితే దర్యాప్తు ఇంకా పూర్తి స్థాయిలో కొనసాగిస్తున్నారు పోలీసులు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.